క్రిస్టియన్ పేట ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
కావలి టీడీపీ కార్యాలయంలో మాజీ irrigation board director Malepati Ravindra Naidu కుమారుడు దగదర్తి తెలుగుదేశం పార్టీ యువనేత మాలేపాటి భానుచందర్కి ఘన నివాళులర్పించిన కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి, టీడీపీ నాయకులు, కార్యకర్తలు భానుచందర్ అకాల మరణం తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసిందన్న కావలి ఎమ్మెల్యే. తెలుగుదేశం పార్టీ యువనేత మాలేపాటి భానుచందర్ అకాల మరణం నన్ను దిగ్భ్రాంతికి గురిచేసిందని, ఆయన లేని లోటు దగదర్తి తెలుగుదేశం పార్టీకి లోటని కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి తెలిపారు. భాను అకాల మరణం సందర్భంగా కావలి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నివాళులర్పించారు. రెండు నిమిషాలు మౌనం పాటించారు. వారి కుటుంబ సభ్యులకు ఎమ్మెల్యే తన ప్రగాఢ సానుభూతిని తెలిపారు.
తెలుగుదేశం, బీజేపీ, జనసేన కుటుంబ సభ్యులందరికీ కూడా స్వాగతం తెలియజేస్తూ, ఈ రోజున మన కావలి నియోజకవర్గానికి చెంది నేను ఎమ్మెల్యేగా పార్టీ ఇన్ఛార్జి బాధ్యతలు తీసుకోకముందు కావలి నియోజకవర్గ ఇన్ఛార్జిగా పనిచేసినటువంటి మాలేపాటి సుబ్బానాయుడు గారు ఆరోగ్యం క్షీణించటం, వారు హాస్పిటల్లో ఉండటం, ఆ పరిస్థితుల్లో ఆ కుటుంబానికి అండగా ఉన్నటువంటి వాళ్ళ సోదరుడైన మాలేపాటి రవీంద్ర నాయుడు గారి అబ్బాయి, యువ నాయకుడు, మంచి క్యారెక్టర్ ఉన్నటువంటి వ్యక్తి, రాజకీయాల్లో ఎదగాలనేటువంటి తపన, నిబద్ధత గల భానుచందర్ భాను అకాల మరణాన్ని మనందరం కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రగాఢమైనటువంటి సానుభూతిని ఆ కుటుంబానికి తెలియజేస్తూ మనందరం కూడా ఒక మంచి యువ నాయకుడిని కోల్పోయింది తెలుగుదేశం పార్టీ. ముఖ్యంగా నా ఎన్నికల్లో భాను వ్యక్తిగతంగా కూడా బాగా కష్టపడ్డాడు. వారి మరణం మన కావలి తెలుగుదేశం పార్టీకి, ముఖ్యంగా దగదర్తి మండలానికి ఒక తీరని లోటుగా భావిస్తూ వారికి సంతాప సూచకంగా అందరూ కూడా రెండు నిమిషాలు మౌనం పాటించాల్సిందిగా కోరుతున్నాను.
Assam tea depot, Jamia Masjid complex, shop number పదిహేను, రైల్వే రోడ్, కావలి. మా వద్ద అస్సాం టీ పొడి, డార్జిలింగ్ టీ పొడి, గ్రీన్ టీ పొడి, బ్లూ టీ పొడి, లంసా టీ పొడి, మసాలా టీ పొడి, ఇలాచీ టీ పొడి హోల్సేల్ మరియు రీటైల్గా లభించును. మా వద్ద హోటల్ బ్లెండ్ టీ పొడి మరియు టీ షాప్ సామాన్లు లభించును. త్వరపడండి. అస్సాం tea depot, Jamia Masjid complex, shop number పదిహేను, రైల్వే రోడ్, కావలి, నెల్లూరు జిల్లా. Proprietor Abid Khan, cell number nine eight four nine six four zero three five zero. ముఖ్య గమనిక, CMD NEWS సబ్స్క్రైబర్లకు స్పెషల్ డిస్కౌంట్ కలదు.